హలో అండి, welcome to Shanmukh Cooking Recipes. ఈరోజు స్పెషల్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, బ్యాచిలర్స్ కండి త్వరగా అయ్యే veg Thali Recipe అండి. హౌస్ వైఫ్కి బాగా యూస్ అవుతుంది. ముందు రోజే ఈ రెసిపీని కనుక ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ చేసుకున్నట్టయితే చాలా టైం ఆదా అవుతుందండి. ఆ విధంగా చేసుకోండి. ఇది పచ్చడి అండి, నేతి బీరకాయ పచ్చడి, దొండకాయ ఫ్రై, రసము, పెరుగు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా దొండకాయ ఫ్రై చేసుకుందామండి. బాండీలో ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత అందులో ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే మినపప్పు వేసుకోవాలండి స్పూను, అలాగే ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఒకసారి మనకి ఫ్రై అవ్వాలన్నమాట. అవి మాడకుండా చూసుకోవాలి. తర్వాత 2 ఉల్లిపాయలు అండి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒకసారి యాగనీయాలండి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, మగ్గిపోయినాక ఈ దొండకాయ ముక్కలు మనము ఇలా చక్రాల్లా కోసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం గరిటతో తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అయినాక తీసి చూస్తే మనకు దొండకాయలు ఏగిపోయినాయండి. ఏగిపోయినప్పుడు ఇందులో మనం తగినంత కారం వేసుకోవాలి. అలాగే జీరా పొడిను ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక 10 మినిట్స్కి తీస్తే అయిపోయిందండి దొండకాయ ఫ్రై. కొంచెం కరివేపాకు వేసుకొని తర్వాత కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి పొడి కానీ పచ్చి కొబ్బరి పొడి కానీ వేసుకోవచ్చు. వేసుకోవటం వల్ల చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. అలాగా ఒక 1 మినిట్ అయినాక తీసేసి కొత్తిమీర జల్లుకొని సర్వ్ తీసేయటమే, అంతేనండి. పచ్చడికండి నేతి బీర ఒక 10 పచ్చిమిర్చి, 2 టమాటాలు అనమాట. బాండీలో ఆయిల్ వేసి ఈ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 10 దాకా వేసుకున్న తర్వాత అవి ఏగిపోయినాయండి. ఏగిపోయినాక వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే వేరే బాండీ తీసుకొని అందులో నేతి బీరకాయలు, టమాటాలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకోవాలి. ఈ విధంగా కొద్దిగా అందులో చింతపండు కూడా వేయాలండి. వేసి ఉంచితే కనుక మనకి ఆ ముక్కలతో పాటు చింతపండు కూడా ఉడికిపోద్ది అనమాట. మూత తీసి చూస్తే ఒక 10 నిమిషాలు అయినాక తీస్తే మనకి ఏమవుతుందంటే ముక్కలు ఉడికిపోతాయి కదండి. అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకుంటే పచ్చడి మంచిగా కలర్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా అయినాక మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయినా తీసేటప్పటికి మనకి మొత్తం ముక్కలు మగ్గిపోయినాయండి. ఇంకా స్టవ్ ఆపేయాలి. దాన్ని రోట్లో వేసుకోవాలి. రోటి పచ్చడి అండి ఇది. అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, చిన్నుల్లిపాయలు, అలాగే చింతపండు కూడా వేసి బాగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత పచ్చి ఉల్లిపాయ కూడా వేసుకొని ఇష్టమైతే వేసుకోవచ్చండి, తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
అలా దంచుకున్న తర్వాత ఉల్లిపాయ అంత అయినాక మనం అవి ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు, నేతి మిరపకాయలు తీసుకోవాలండి.
పచ్చడి అయిపోయిందండి.
తీసుకొని అందులో ఒక 3 టమాటా ముక్కలు వేసుకోవాలి. ముక్కలు కట్ చేసి అందులో కొద్దిగా నిమ్మకాయ అంత చింతపండు వేసి బాగా పిసకాలండి. బాగా మనకు గుజ్జంతా వచ్చినాక పిప్పి తీసేసి అందులో ఈ విధంగా వస్తుంది. అందులో దాని నిండా వాటర్ పోసుకోవాలండి. పోసుకొని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. ఈ విధంగా పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఇందులో పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలండి. అలాగే మిరియాలు, జీలకర్ర, ధనియాలు దంచుకొని వేసుకోవాలండి పొడి. ఈ పొడి వేసుకున్న తర్వాత మరిగిన తర్వాత మనం తీసేసుకోవాలి. దీనికి కొత్తిమీర వేసుకోవాలి. అలాగే తాలింపు వేసుకుందామండి. ఒక బాండీలో ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత అందులో 2 దంచుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అదేవిధంగా జీలకర్ర అన్నీ వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని తాలింపు అయిపోయిందండి. ఇంత వేగిన తర్వాత అందులో మనం తాలింపు వేసేసుకోవాలి రసంలో. అంతేనండి, రెడీ అయిపోయినాయి ఈ రసము. ఈ విధంగా చేసుకుంటామేనండి. ఈ విధంగా పచ్చడి గిన్నెలోకి తీసుకోవాలండి. అలాగే దొండకాయ ఫ్రై కూడా, కర్రీ కూడా ఒక దాంట్లోకి తీసేసుకోవాలి. అలాగే రసం కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అలాగే రైస్ అండి, వేడివేడి రైస్ తీసేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. అలాగే కమ్మటి పెరుగు అనమాట, పెరుగు కూడా పెట్టుకోవాలి. అంతేనండి, veg Thali రెడీ అయిపోయింది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.